పక్షుల KFC party. గ్రామంలో Tuni Pichuka ఈ మధ్యకాలంలో తన వ్యాపారం ద్వారా బాగా డబ్బులు సంపాదించింది. తన విజయాన్ని స్నేహితులతో పంచుకోవాలని, అందరికీ ఒక గ్రాండ్ party ఇవ్వాలని నిర్ణయించుకుంది. సాయంత్రం 5 గంటలు. అందరూ తుని ఇంటి ముందు కూర్చున్నారు. తుని చేతిలో ఒక స్వీట్ బాక్స్ ఉంది. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఈ నెల నా బిజినెస్ చాలా బాగా జరిగింది. నా అప్పులన్నీ తీరిపోయాయి. అందుకే ఈ సంతోషంలో మీ అందరికీ ఒక మంచి party ఇద్దామని అనుకుంటున్నాను. Wow, congrats Tuni. చాలా సంతోషం తుని. party అంటే మా ఇంట్లో చేద్దామా? నేను పాయసం గారెలు చేస్తాను. ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ. వద్దులే చోటు, ఎప్పుడు ఇవేనా? తుని దగ్గర డబ్బులున్నాయి కదా. మనం ఊరు చివరున్న దాబాకి వెళ్దాం. అక్కడ రోటీ పన్నీర్ కర్రీ బాగుంటాయి. నాకు పిజ్జా తినాలనుంది. పిజ్జా తెప్పించుకుందామా? అందరూ చాలా తక్కువ బడ్జెట్లో లోకల్గా దొరికే వాటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ ఒక మూల నిలబడ్డ chichu kaki, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ముగ్గురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వాళ్ళ కళ్ళల్లో ఒక వ్యూహం కనిపిస్తుంది. బన్ను చిలుక ముందుకొచ్చి గట్టిగా,
ఆపండి ఆపండి, మీ పాతకాలపు ఆలోచనలు ఆపండి. తుని అంటే ఇప్పుడు మామూలు పిచ్చి కాదు, బిజినెస్ టైకన్. ఆవిడ రేంజ్కి తగ్గట్టు party ఉండాలి. ఈ గారెలు బోరెలు మనకు రోజు దొరికేవే.
chichu kaki స్టైల్గా తల ఎగరేస్తూ,
బన్ను చెప్పింది కరెక్టే. తుని లెవెల్ పెరిగింది. మనం లోకల్ దాబాలో తింటే ఆవిడ పరువు ఏం కావాలి? మనకు ఇంటర్నేషనల్ ఫుడ్ కావాలి.
ఇంటర్నేషనలా అంటే ఏంటి చిచ్చు
అదే అంటే టీవీలో చూపిస్తారు కదా, ఒక తాత బొమ్మ ఉంటుంది, ఎర్రటి డబ్బాలో చికెన్ ఇస్తారు, అదే.
KFC
అని గట్టిగా అరిచాడు.
నాకు KFC chicken కావాలి. అది కరకరలాడుతూ జ్యూసీగా. అబ్బా, దాన్ని తలుచుకుంటేనే నా నాలుక మీద సునామీ వస్తుందనుకో. తుని ఆంటీ ప్లీజ్, మనం సిటీకి వెళ్ళి KFC తిందాం. అవునమ్మా, మన ఊర్లో ఎప్పుడు దొరకంది తినాలి. నేను కూడా ఎప్పుడు KFC తినలేదు. ప్లీజ్ అమ్మా.
అమ్మో, సిటీనా? అంత దూరం వెళ్ళాలా? పైగా అక్కడ రేట్లు మండిపోతాయి. వద్దు తుని.
చోటు, నువ్వు ఎప్పుడో ఇంతే, పాతకాలపు మనిషివి. తుని డబ్బులు ఖర్చు పెడతాను అంటుంటే నీకేంటంత నొప్పి? పదండి, మనం సిటీకి వెళ్తున్నాం, KFC తింటున్నాం, ఫిక్స్.
పిల్లల పోరు, chichu kaki బిల్డప్ చూసి తుని కాదనలేకపోయింది. సరే సరే సరే, మీ ఆనందమే నాకు ముఖ్యం. రేపు ఉదయం సిటీ బస్ ఎక్కుదాం. ఇక మరుసటి రోజు ఉదయం అందరూ రెడీ అయ్యి బస్ స్టాండ్కి వచ్చారు. బన్ను ఒక ఖాళీ సంచి పట్టుకుని వచ్చాడు. ఎరా బన్ను, ఆ సంచి ఎందుకు?
అమ్మా, అక్కడ చికెన్ మిగిలిపోతే ఇందులో వేసుకుని తేవడానికి మమ్మీ, వేస్ట్ చేయకూడదు కదా.
అందరూ బస్సు ఎక్కారు. బస్సు సిటీ వైపు వెళ్తుంటే వీళ్ల గోల మామూలుగా లేదు. మహీగ్రద్ద కిటికీలో నుండి చూస్తూ, చిచ్చు, ఈ సిటీ బిల్డింగులు చూడు ఎంత ఎత్తుగా ఉన్నాయో, మన చెట్ల కంటే ఎత్తుగా ఉన్నాయి.
అవును మహి, అందుకే నేను సిటీ అంటే ఇష్టపడతాను. ఇక్కడ గాలిలో కూడా స్టైల్ ఉంటుంది.
ముక్కు తుడుచుకుంటూ,
కానీ పొల్యూషన్ ఎక్కువ.
నాకు ఆకలేస్తుంది, మనం ఎప్పుడు చేరతాం?
డ్రైవర్ అంకల్, కొంచెం ఫాస్ట్ గా పోనీయండి, నా KFC చల్లారిపోతుంది.
ఎట్టకేలకు బస్సు సిటీ సెంటర్లో ఆగింది. అందరూ దిగి గూగుల్ మ్యాప్స్ సహాయంతో KFC వైపు నడిచారు. KFC building బయట పెద్ద అద్దాలు, ఎర్రటి బోర్డు ఉన్నాయి.
చికెన్ దేవుడా, నన్ను ఆశీర్వదించు, ఈ రోజు నా పొట్ట పగలకుండా చూసుకో.
అందరూ లోపలికెళ్లారు. లోపల ఫుల్ ఏసీ ఉంది. చల్లటి గాలి తగలగానే మన పల్లెటూరు పక్షులు వణికిపోయాయి. అమ్మో, ఇదేంటి, లోపల ఫ్రిడ్జ్ నడుస్తుందా? ఎంత చల్లగా ఉంది. తుని, నా శాలువా ఇవ్వు.
చాట గట్టిగా అరవకే, ఇది సెంట్రల్ ఏసీ, ఇక్కడ ఇలాగే ఉంటుంది. మనం కూల్గా ఉండాలి. వణికావంటే పల్లెటూరు బయటలని అనుకుంటారు.
బన్ను చిలుక ముక్కుతో గాలి పీలుస్తూ,
అబ్బా, ఈ వాసన ఫ్రైడ్ చికెన్ వాసన, ఇది ఆక్సిజన్ కంటే గొప్పది. పదండి ఆర్డర్ ఇద్దాం.
అందరూ కౌంటర్ దగ్గరకు వెళ్లారు. అక్కడ చాలా మంది క్యూలో ఉన్నారు. వీళ్ళొక పక్కన నిలబడి మెనూ చూస్తున్నారు. మెనూ బోర్డు మీద రకరకాల ఫోటోలు, పేర్లు ఉన్నాయి. Tuni pichuka తడబడుతూ, ఏంటి చిచ్చు పేర్లు ఇలా ఉన్నాయి? జింజర్ బర్గర్ అట, అంటే అల్లం ముక్క పెడతారా? చిచ్చుకాకి తెలియకపోయినా కవర్ చేస్తూ,
అదేతోనే అల్లాన్ని ఇంగ్లీష్ లో జింజర్ అంటారు కదా, అది ఆరోగ్యానికి మంచిది, అందుకే పెట్టారు. మనకు అది వద్దులే.
అక్కడ పాప్కార్న్ అని ఉంది, మనం సినిమాకి రాలేదు కదా, చికెన్ తినడానికి వచ్చాం, మొక్కజొన్న పేలాలు ఎందుకు?
ఆ వారి దేవుడా, అది పేలాలు కాదు మహి, చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పేలాల్లాగా వేయిస్తారు, దాన్ని పాప్కార్న్ చికెన్ అంటారు.
తనలో తాను,
అమ్మో, వీళ్ళతో వస్తే నా పరువు పోయేలా ఉంది.
బన్ను చిలుక అవన్నీ పక్కన పెట్టి ఒక ఫోటోని చూపించి గట్టిగా అరిచాడు.
అదిగో అక్కడ బకెట్, నాకు ఆ బకెట్ కావాలి.
బకెటా? ఒరేయ్, మనం స్నానం చేయడానికి రాలేదురా, తినడానికి వచ్చా, బకెట్ ఎందుకు?
అమ్మా, నీకు తెలీదుండు, ఇక్కడ చికెన్ని ప్లేట్లలో ఇవ్వరు, బకెట్లో ఇస్తారు. నా కల నిజమైంది, ఒక ఫుల్ బకెట్ నాకే కావాలి.
కౌంటర్లో ఉన్న ఒక పక్షి వీళ్ళ గోల చూసి నవ్వుతూ,
సార్, మీ ఆర్డర్ ఏంటి?
చిచ్చుకాకి ముందుకొచ్చి ఇంగ్లీష్లో మాట్లాడడానికని ట్రై చేస్తూ,
Hello brother, we want one big bucket chicken and some rice and that black water.
Black water కాదు మేడం, కోక్. సరే, ఏ బకెట్ కావాలి? 12 పీసెసా, 8 పీసెసా?
12 పీసెస్. కాదు కాదు, ఆ పెద్ద బకెట్ ఉంది కదా పోస్టర్లో, అది ఇవ్వండి. అందులో తలకాయలు కాళ్ళు అన్నీ వేయండి.
సార్, ఇందులో తలకాయలుండవు, only legs, wings, breast pieces ఉంటాయి.
తలకాయ లేదా? సరేలే, ఉన్న వెయ్యి, బకెట్ నిండా వెయ్యి.
బాబు, కొంచెం సాంబారు రసం కూడా పోయి అన్నం కలుపుకోవడానికి. కౌంటర్లో ఉన్న పక్షి షాక్ అయ్యి,
మేడం, ఇది KFC, ఇక్కడ సాంబార్ ఉండదు, సాస్ ఉంటుంది.
సాంబార్ లేకపోతే ఎలా బాబు, గొంతులో దిగదు కదా. సరే సరే, ఆ సాసేదో ఇవ్వు. తుని డబ్బులు కట్టింది. బిల్లు చూసి తుని గుండె జారిపోయింది. అమ్మో, 3000! మన ఊర్లో అయితే 10 కోళ్లొచ్చేవి అని అనుకుంది. కాని పైకి నవ్వింది. అందరూ ఒక పెద్ద టేబుల్ ఆక్రమించారు. కౌంటర్ నుండి 2 పెద్ద బకెట్ల చికెన్, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, కోక్ వచ్చాయి. బన్ను కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి.
ఆక్రమించండి, యుద్ధం మొదలు
అని బకెట్ల నుండి ఒక పెద్ద లెగ్ పీస్ తీసుకున్నాడు. చిచ్చుకాకి ఫోర్క్, నైఫ్ ఆ రెండింటిని పట్టుకుని,
ఆగండి ఆగండి, మనం నాగరికులుగా తినాలి. చేతితో తినకూడదు, ఇలా కత్తితో కోసుకొని తినాలి.
అమ్మో, ఇది చికెన్ లెగ్, దీన్ని కత్తితో ఎలా కోస్తావు? పట్టుకుని కొరకాలి కానీ.
నో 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 నో, మన పక్కన జనాలున్నారు, పరువు ముఖ్యం.
నీ స్టైల్ తగలయ్యా, చేత్తో తినవే. అందరూ చేతులతో తినడం మొదలుపెట్టారు. బన్ను ఒక ముక్క కొరికాడు. పైన ఉన్న క్రిస్పీ లేయర్ కరకరలాడుతోంది.
అమ్మా, ఇదేంటి పైన గట్టిగా ఉంది, లోపల మెత్తగా ఉంది? పైన ఉన్నది పిండా మాంసమా? అది మైదా పిండి కోటింగ్ రా రోయ్, అదే టేస్ట్, తిను. నాకు లోపల ముక్కే కావాలి, ఈ పైనున్న పెచ్చ తీసేస్తా.
బన్ను పైనున్న క్రిస్పీ లేయర్ అంతా కూడా పీకి పక్కన పెట్టాడు. కేవలం లోపలున్న తెల్లటి ముక్కలు తింటున్నాడు. ఒరే పిచ్చుడా, అసలైన రుచి ఆ పెచ్చులోనే ఉందిరా, నువ్వు చప్పగా ఉండే ముక్క తింటున్నావు. మహిగ్రద్ద బర్గర్ని అటూ ఇటూ తిప్పుతూ, దీన్నెలా తినాలి? పైన బ్రెడ్, కింద బ్రెడ్, మధ్యలో ఆకులు. మనము ఆకులు తినడానికి ఎంత దూరం వచ్చామా? అది సలాడ్ ఆకు మహి, కలిపి కొరుకు. Tuni pichuka సాస్ ప్యాకెట్ని పళ్లతో చింపి చికెన్ మీద పోసుకుంటూ, ఈ సాస్ ఏదో తీయగా పుల్లగా బాగుంది, కానీ అన్నం లేకపోతే వెలితిగా ఉంది. అందరూ చికెన్ తింటూ మధ్య మధ్యలో కోక్ తాగుతున్నారు.
ఈ నల్ల నీళ్లు భలే ఉన్నాయి, గొంతులో గుడగుడమంటున్నాయి. పన్నా, సౌండ్ చెయ్యకు, డీసెంట్ గా తాగు. అంటే ఇక్కడ ఒక మిషన్ ఉంది, అందులో నుంచి మనం ఎన్నిసార్లైనా కోక్ పట్టుకోవచ్చంట, అన్లిమిటెడ్. నేను వెళ్ళి నా బాటిల్ నింపుకొస్తాను.
నిజమా? అయితే నా వాటర్ బాటిల్ కూడా ఇస్తా, నింపుకురారా, ఇంటికి పట్టుకెళ్దాం.
బన్ను చిన్ను ఇద్దరు వెళ్లి ఆ మిషన్ దగ్గర బాటిళ్లు నింపుతుంటే మేనేజర్ పక్షొచ్చి ఆపాడు.
ఏ బాటిల్స్ not allowed, గ్లాసులు తాగండి.
బన్ను చిలుక నిరాశగా వెనక్కొచ్చి,
అంటే ఆ మేనేజర్ గాడు ఒప్పుకోలేదు, పిసినారోడు.
2 బకెట్లు ఖాళీ అయ్యాయి. బర్గర్లు మాయమయ్యాయి. అందరి పుట్టలు నిండాయి. బన్నుగాడైతే కదల్లేని పరిస్థితిలో ఉన్నాడు.
అమ్మా, నన్ను ఇక్కడే వదిలేయండి. ఈ ఏసీలో, ఈ చికెన్ వాసనలో నేను శాశ్వతంగా ఉండిపోతాను.
లేరా, బస్సు టైం అవుతుంది. అందరికీ నచ్చిందా? సూపర్ తుని, లైఫ్ లో బెస్ట్ party. అందరూ బరువుగా నిద్రమత్తులో బయటకొచ్చారు. రిటర్న్ జర్నీలో బస్సులో అందరూ గాఢ నిద్రపోయారు. సాయంత్రం ఊరికి చేరారు. ఊరి జనమంతా ఏంటి, సిటీలో ఏం చేశారు అని అడిగారు. బన్ను చిలుక గొప్పగా,
మేము బకెట్ల కొద్దీ చికెన్ తిన్నాం. ఆ చికెన్కి పైన కోటు వేసి ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. నల్ల నీళ్లు తాగాము, ఏసీలో పడుకున్నాం. అదంతా నా ఐడియా. నేను లేకపోతే వీళ్ళకి ఆ గేట్ కూడా దొరికేదే కాదు.
tuni pichuka నవ్వుతూ, ఎవరైడియా అయినా అందరూ సంతోషంగా ఉన్నారు, అది చాలు. ఈ కథలోని నీతేంటంటే, పల్లెటూరి రుచులు ఆరోగ్యానికి మంచివి, కానీ అప్పుడప్పుడు సిటీ బకెట్ రుచులు మనసుకు ఆనందాన్నిస్తాయి, ముఖ్యంగా బన్ను లాంటి వాళ్ళకి. చలిలో ఏడుగురు అక్కా చెల్లెళ్ళు. గడియారపు ముళ్ళు రాత్రి 12 గంటలు దాటింది. బయట మంచు తుఫాను ఊరిని వణికించేస్తోంది. తుని గుడిసెలో చిన్న దీపం వెలుగుతోంది. ఏడుగురు చిన్నపిల్లలు ఆకలితో వంగిపోయి నిద్రలోనే మూలుగుతున్నారు. ఇంట్లో ఒక్క గింజ కూడా లేదు. తుని తన పాత దుప్పట్ని పిల్లలందరికీ కప్పి వణుకుతున్న వంటితో ఆ గడ్డకట్టే మంచులోకి అడుగుపెట్టింది. మంచులో అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా ఉంది. చలికి ఆమె రెక్కలు మొద్దుబారిపోతున్నాయి. అలసటతో ఒక చెట్టు కింద కూలబడిపోయి, నా పిల్లలకి రేపు పొద్దున అన్నం పెట్టలేకపోతే నా ప్రాణాలున్నా ఒకటే, పోయినా ఒకటే. నా పిల్లల ఆకలి కంటే ఈ చలి పెద్దది కాదు. భగవంతుడా, నాకు శక్తినివ్వ తండ్రి. నాకు నా పిల్లల కంటే ఏది ఎక్కువ కాదు తండ్రి అని వేడుకొని ముందుకు సాగుతోంది. అలా వెళ్తూ ఉండగా ఒక ధనవంతుల ఇంటి అరుగు మీద కుక్కల కోసం గిన్నెలో పెట్టిన చల్లటి అన్నపు ముద్దలు కనిపించాయి. ఆ అన్నం మంచుకు గడ్డకట్టి రాళ్లలా ఉంది. తుని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దేవుడా, కుక్కలకు పెట్టిన అన్నాన్ని నా బిడ్డల కోసం అమృతంలా భావించి తీసుకెళ్తున్నాను. తల్లి మనసుని అర్థం చేసుకో అని అనుకుంటూ ఆ అన్నపు ముద్దలను తన మూటలోకి తీసుకుని పరుగు పరుగున ఇంటికి చేరింది. తుని లోపలికి రాగానే బుజ్జి కళ్ళు తెరిచి చూసింది. తుని ఆ అన్నం ముద్దలను వేడి నీళ్లల్లో వేసి మెత్తగా చేసి పిల్లలకు పెట్టింది. ఆరుగురు చిన్నపిల్లలు ఆకలితో ఆ అన్నాన్ని తిని హాయిగా పడుకున్నారు. కాని బుజ్జి మాత్రం అస్సలు ముట్టుకోలేదు.
అమ్మ, నువ్వు తింటేనే నేను తింటాను. ఈ అన్నం ఎక్కడి నుండి తెచ్చావో నాకు తెలుసు. నీ రెక్కలు మంచుకు గడ్డ కట్టుకుపోయాయమ్మా. నీ కళ్ళలో ఎరుపు చూస్తుంటే నా ప్రాణం పోతుంది.
వద్దు బుజ్జి, చెల్లెళ్ళు తిన్నారు కదా, అది చాలు. నువ్వు కూడా తిని పడుకో తల్లి. బుజ్జి బాధగా,
అమ్మ, ఈ చిన్న చెల్లెళ్ళకి ఇంకా మాటలు కూడా రావు. వాళ్ళకి ఆకలి తెలుసు కానీ నీ కష్టం తెలియదు. కానీ నేను పెద్దదాన్ని కదమ్మా, నేను కూడా నీ ఆకలి గురించి పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? నువ్వు ఖాళీ కడుపుతో ఉంటే రేపు పనులకి ఎలా వెళ్తావు? నీకు ఏమైనా అయితే ఈ ఏడుగురు పిల్లల పరిస్థితి ఏంటమ్మా? నువ్వు తింటేనే నేను ఈ ముట్ట ముట్టుకుంటాను.
తుని బుజ్జిని కౌగిలించుకుని, నీలాంటి కూతురున్నందుకు నా కష్టాలన్నీ మర్చిపోయాను బుజ్జి. సరే, ఇద్దరం కలిసి తిందాం. తుని మరియు బుజ్జి ఇద్దరూ ఒకరికొకరు ఆ అన్నం ముద్దలను తినిపించుకుంటూ కన్నీళ్లతోనే ఆ రాత్రి ఆకలిని తీర్చుకున్నారు. ఆ అన్నం కుక్కల కోసం పెట్టిందైనా ఆ తల్లి బిడ్డల ప్రేమ ముందు అది రాజభోజనంలా అనిపించింది. ఒకరినొకరు హత్తుకుని ఆ చలి రాత్రిని ఎలాగోలా గడిపారు. ఆ రాత్రి తుని పిల్లలందర్నీ నిద్రపుచ్చి తాను కూడా అలసటతో పడుకుంది. కాని ఉదయం తెల్లవారున తుని మేల్కొనలేదు. బయట సూర్యుడు మంచు పొరల నుండి వస్తున్నా గుడిసెలో తుని కదలలేదు. బుజ్జి మేల్కొని తల్లిని లేపడానికని వెళ్ళింది.
అమ్మా, లే అమ్మా, తెల్లారింది. నీకు ఆ పక్కూర్లో పనుంది కదా, లే అమ్మా.
తుని నుండి ఎలాంటి సమాధానం లేదు. బుజ్జి కంగారుగా తల్లి దగ్గరికెళ్ళి తన చిన్న చేతులతో తల్లి నుదురు తాకింది. ఒక్కసారిగా బుజ్జి షాక్ తిన్నది. తుని ఒళ్ళు నిప్పులా కాలిపోతుంది. మంచులో రాత్రంతా తిరగడం వల్ల ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. వణుకుతున్న ఒంటితో తుని అపస్మారక స్థితిలో ఉంది.
అమ్మా, ఏమైందమ్మా? అమ్మా, కళ్ళు తెరు. చల్లటి మంచు నీ ప్రాణాలు తీసేలా ఉంది. అమ్మా, నీకేమైనా అయితే మేమేం కావాలి?
బుజ్జి ఏడవకుండా తనని తాను ధైర్యం చెప్పుకుంది. తన చిన్న చెల్లెళ్లను బయట ఆడుకోమని చెప్పి తుని పక్కన కూర్చుంది. పొయ్యి మీద నీళ్లు పెట్టి వేడి నీళ్లతో తల్లి ఒళ్ళు తుడిచింది. కాని జ్వరం తగ్గలేదు. అప్పుడు బుజ్జికి ఒక ఆలోచనొచ్చింది. తన చిన్నప్పుడు తుని చెప్పిన అడవి ఆకుల వైద్యం గుర్తొచ్చింది. వెంటనే బయట మంచులో అడవి వైపు పరిగెత్తింది. మంచులో వెతికి వెతికి కొన్ని పసరు ఆకులను సేకరించింది. తిరిగొచ్చి ఆ ఆకులను వేడి చేసి రసాన్ని తీసింది. ఆ పసరు రసాన్ని తుని నోట్లో చుక్క చుక్కగా పోసింది. అలా 2 పగళ్ళు 2 రాత్రులు బుజ్జి అన్నం నిద్ర లేకుండా తల్లికి సేవ చేసింది.
మెల్లగా రెండో రోజు సాయంత్రానికి తుని జ్వరం తగ్గింది. తుని కళ్ళు తెరిచి చూసింది. నీరసంగా, బుజ్జి ఎక్కడున్నావు తల్లి? నేనెక్కడున్నాను? బుజ్జి కన్నీళ్లతో, ఇక్కడే ఉన్నానమ్మా, నీకేం కాలేదు. ఆ దేవుడు మనల్ని వదిలేయలేదు. నీకు జ్వరం వస్తే నేనెంత భయపడ్డానో తెలుసా? నువ్వొక్కదానివే ఇవన్నీ ఎలా చేసావు బుజ్జి? ఈ పసరు వాసన వస్తుంది. నువ్వు అడవికి వెళ్ళావా? బుజ్జి దుఃఖంతో, వెళ్ళక ఏం చేస్తానమ్మా? నువ్వు మా ఆకలి కోసం రాత్రి మంచులో కుక్కలన్నం కోసం వెళ్ళినప్పుడు నేను నీ ప్రాణాల కోసం అడవికి వెళ్ళలేనా? అమ్మ, మా మీద నీకెంత ప్రేమ, నీ మీద నాకు అంతకంటే ఎక్కువ బాధ్యత ఉంది. నువ్వు మళ్ళీ ఎప్పుడు మమ్మల్ని వదిలి వెళ్తానని అనుకోమ్మా. నీకేమైనా అయితే ఈ గుడిసెలో మా ఏడుగురి ప్రాణాలు నీ శ్వాసతోనే ఆగిపోతాయి. తుని ఏడుస్తూ, క్షమించు బుజ్జి, మిమ్మల్ని సాకలేక నా ప్రాణాలకు ఏదైనా అయితే మీ పరిస్థితి ఏంటని ఆలోచించలేదు. నువ్వు నా బిడ్డవు కాదు బుజ్జి, నా తల్లివి. నా ఏడుగురు పిల్లలకి నువ్వే పెద్ద దిక్కు. ఇక మరుసటి రోజు ఉదయం జ్వరం తగ్గి తుని కొంచెం కోలుకోగానే మూడో రోజు ఉదయం ఊరంతా చలిమంటల దగ్గర కూర్చున్నారు. చిచ్చుకాకి తన మేడ మీద చలిమంట కాచుకుంటూ గ్రామస్తులను రెచ్చగొట్టడం మొదలుపెట్టింది. అప్పుడే తుని తన పిల్లల కోసం ఏవైనా పాత కర్రలు దొరుకుతాయేమోనని అటుగా వెళ్తుంది.
ఓహో, తుని మహారాణి గారు, ఈ గడ్డకట్టే చలిలో దొంగతనాలు చేయడానికి బయలుదేరారా? నిన్న రాత్రి నువ్వు ఎవరి ఇళ్ల దగ్గరను తిరుగుతూ ఉండడం నా కళ్ళతో చూశాను. ఏడుగురు కోతలను సాకలేక ఇలా దిగజారాలా?
చిచ్చు, నోరు అదుపులో పెట్టుకో. నేను నా పిల్లల కోసం కష్టపడుతున్నాను, దొంగతనం చేయలేదు.
అబద్ధం మహి గారు. చోటు, అందరూ రండి. ఏ తుని పిచ్చుక రాజధాన్యాగారం నుండి ఆహారాన్ని దొంగలించి దాచింది. నాకు సమాచారం అందింది. పదండి, తనని పట్టుకుందాం.
చిచ్చు అందర్నీ తీసుకుని ఊరి బయటున్న ఒక మంచు గుట్ట దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ తుని తన పాత మూటతో నిలబడుంది. చిచ్చు గట్టిగా నవ్వుతూ,
చూసారా తుని, ఆ మూటలో దొంగతనం చేసిన ధాన్యం ఉంది. మహిగారు, ఇప్పుడే తనని నిలదీయండి.
తుని, ఏంటిది? నిజంగానే నువ్వు దొంగతనం చేశావా? ఆ మూటలో ఏముంది? తుని ప్రశాంతంగా, మహిగారు, ఈ మూటలో దొంగతనం చేసిన ధాన్యం లేదు. కేవలం నా పిల్లలకి చలి తగలకుండా కప్పడానికి ఏరుకున్న పాత చిరిగిన బట్టలు మాత్రమే ఉన్నాయి. కావాలంటే చూడండి. మహిగ్రద్ద మూట తెరిచి చూసింది. అందులో నిజంగానే పాత బట్టలున్నాయి. చిచ్చు ముఖం తెల్లబారిపోయింది. కాని అసలైన ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. కాని మహిగారు, చిచ్చు నన్ను దొంగ అని నిందిస్తోంది కదా. అసలు దొంగ ఎవరో నేను చూపిస్తాను. చిచ్చు నిన్న రాత్రి నుండి ఇక్కడ ఎందుకు తిరుగుతుందో మీకు తెలుసా? నిన్న నేను అన్నం కోసం వెతుకుతూ ఉండగా చిచ్చు ధాన్యాగారం బస్తాలను ఈ మంచు గుట్ట వెనుక ఉన్న గోతిలో దాచడం చూశాను. తనకి మంచు పెరిగి దారి తెలియక నా మీద పడి ఆ బస్తాలను వేరే చోటికి మార్చాలని చూస్తుంది.
చిచ్చు వణుకుతూ,
అబద్ధం, ఇదంతా తుని కట్టుకథ.
మహిగారు, చిచ్చు నిలబడిన చోట మంచును తవ్వండి, నిజం బయటపడుతుంది. మహీగ్రద్ద ఆజ్ఞ మేరకు అందరూ కలిసి అక్కడ మంచును తవ్వారు. అక్కడ 50 బస్తాల ఊరి ఉమ్మడి ధాన్యం బయటపడింది. బస్తాల మీద గ్రామ ముద్ర కూడా ఉంది. అందరూ షాక్ అయ్యారు. చిచ్చు, నువ్వా దొంగవి? తుని మీద అపనిందలు వేసి మమ్మల్ని ఇక్కడికి రప్పించి తనని ఊరి నుండి తరిమేసి ఈ ధాన్యం నువ్వే తిందామనుకున్నావా? ఆ చిచ్చు, నీ పాప పండింది. తుని నిన్న రాత్రి తన పిల్లల కోసం పడ్డ కష్టం నాకు తెలుసు. తను కుక్కలన్నం తిని కూడా నిజాయితీగా ఉంది. నువ్వు మాత్రం గ్రామం మొత్తాన్ని ఆకలితో చంపాలనుకున్నావు. నీకు కఠిన శిక్ష తప్పదు. తుని నిజాయితీని మెచ్చుకున్న మహీగ్రద్ద మరియు గ్రామస్తులు ఆమెకొక పెద్ద బస్తా సన్న బియ్యం, కందిపప్పు మరియు వంట సామాన్లు బహుమతిగా ఇచ్చారు. ఆ రోజు ఉదయం తుని గుడిసెలో పండుగ వాతావరణం నెలకొంది. తుని తన గుడిసె ముందు పొయ్యి వెలిగించి పెనం పెట్టింది. తెల్లటి దోసల పిండితో వేడివేడి దోసలు వేస్తుంది. ఆ దోసల వాసన గుడిసె చుట్టూ అల్లుకుంది. బన్ను మరియు చిన్ను దోసలు తినడానికి తుని పక్కనే కూర్చున్నారు. తుని బాధగా బన్ను చిన్నులను చూస్తూ, బన్ను, చిన్ను, ఇక్కడికి రండి, మీతో ఒక మాట చెప్పాలి. ఈ చలి, ఈ జ్వరం చూశాక నా మనసులో ఒకటే భయం మొదలైంది. ఈ రోజు నేను ఉన్నాను, కానీ రేపేదైనా జరగరానిది జరిగితే నా పిల్లల్ని చూసుకునే బాధ్యత మీదే. మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే ఒకరికొకరు తోడుగా ఉండాలి. బుజ్జిని, తన చెల్లెళ్ళని మీ సొంత తోబుట్టువుల్లాగా కాపాడుకోవాలి. నా పిల్లలతో ఎప్పుడూ మంచిగా ఉండండి నాన్న. బన్ను తుని చేతిని పట్టుకుని,
అంటే మీరెందుకంత బాధపడుతున్నారు? మేము చిన్నవాళ్ళమే కావచ్చు, కానీ మా మనసులో మీ మీదున్న ప్రేమ, బాధ్యత ఈ పెద్దవాళ్ళకంటే ఎక్కువే ఉంది. మీరు మా అమ్మ లాంటి వాళ్ళు.
అవునంటీ, బుజ్జి మా స్నేహితురాలు మాత్రమే కాదు, మా చెల్లెలు. మీ పిల్లలకి ఏదైనా జరిగితే మేము చూస్తూ ఊరుకోం. మీరేం భయపడుకోండి, మా ప్రాణాలు ఉన్నంత వరకు వాళ్ళకి ఏ లోటు రానివ్వము.
తుని కళ్ళల్లో నీళ్లతో చిరునవ్వు చిందిస్తూ, పిల్లలైనా మీ మనసులు ఎంత పెద్దవో మీకు ఆ దేవుడు ఎప్పుడూ తోడుంటాడు. రండి పిల్లలు, అందరం కలిసి తిందాం. తుని తన 7 పిల్లలతో బన్ను మరియు చిన్నులతో కలిసి ఆ చలిలో కూడా వేడివేడి దోశలు తింటూ ఎంతో సంతోషంగా ఉంది. ఆ చిన్న పిల్లల మాటలు తుని మనసులోని భయాన్ని పోగొట్టి కొత్త ధైర్యాన్నిచ్చాయి. నిజాయితీ, కష్టం మరియు నిస్వార్థమైన ప్రేమ కలిస్తే ఎలాంటి ఆపదనైనా ఎదుర్కోవచ్చని ఆ గూడు సాక్షిగా నిరూపితమైంది. ఈ కథలోని నీతేంటంటే, దొంగతనం, అసూయ ఎప్పటికైనా బయటపడక తప్పదు. తల్లి ప్రేమ మరియు పట్టుదల ముందర ఎలాంటి కష్టమైనా తలవంచాల్సిందే. చిన్న పిల్లలైనా సరే ప్రేమ మరియు బాధ్యత విషయంలో వారు పెద్దవారిని మించిపోగలరు. నిజాయితీగా ఉంటే లోకమే మనకు అండగా నిలుస్తుంది.